Hi friends, welcome back to another beautiful reel Vyshnavi Designers వారి కొత్తదనం అంటే ప్రపంచానికి పరిచయం చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ మరొక బ్యూటిఫుల్ డిజైన్ తెచ్చేసారు మీ ముందుకి. చూసారా, ప్యాటర్న్ పిచ్చి క్రేజీగా ఉంది. Completely crushed zari weaving pattern ఒక్కటంటూ కాదండి, దీంట్లో చాలా ఉన్నాయి. ఈ డిజైన్లో క్రష్ ఉంది, వీవింగ్ ఉంది, ప్యాటర్న్ బాగుంది, బార్డర్ వేరియేషన్ ఉంది. అండ్ బార్డర్ కలరే మనకి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ తోటి వచ్చేసింది. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ శారీ మన వైష్ణవి డిజైనర్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. రీసేలర్స్ ఇంకెందుకు ఆలస్యం, షాప్కి విజిట్ చేయండి. అండ్ ఇవాళ రీసేలర్స్తో షాప్ కిటకిటలాడిపోయింది ఫ్రెండ్స్. ఎంతమంది ఎంత దూరం నుంచి వచ్చేసారో, మన రీల్స్ చూసి మనల్ని వెతుక్కుంటా వచ్చేసారు. నేను అదే చెప్పేది, మిమ్మల్ని వెతుక్కుంటా వస్తున్న డిజైన్స్ ఇవన్నీ మీరు వెతికితే దొరికిన డిజైన్స్ కాదు అని. సో రీసేలర్స్ నియర్ బై కాదు, ఫార్ బై ఉన్నా కూడా మీరు మ్యాక్సిమం షాప్కి విజిట్ చేయండి. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇది వచ్చి మంచి బ్లూకి పింక్ కాంబినేషన్, నెక్స్ట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్, పర్పుల్కి గ్రీన్, వావ్, బాటిల్ గ్రీన్కి రెడ్, బ్లూకి పింక్, రెడ్కి ఎల్లో. అండ్ ఇది వచ్చేసి మంచి వైన్ కలర్కి yellow colour combination. Friends, resellers ఇలాంటి కలెక్షన్ మీ దగ్గర ఉంది అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఒకటి కొనుక్కుందామని వచ్చిన వాళ్ళు పది కొనుక్కుంటా వెళ్తారనమాట. అంత గొప్ప కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి మన వైష్ణవి డిజైనర్స్ అవైలబిలిటీ ఉంది. రీసేలర్స్ ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం షాప్కి విజిట్ చేయండి. బ్యూటిఫుల్ ఆఫర్స్ మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి.